ఓం గం గణపతయే నమః. వినాయక చవితి పర్వదినాన ఆ విఘ్నేశ్వరునికి ప్రీతిపాత్రమైన ఇరవై ఒక్క పత్రాలతో చేసే పూజ విశేష ఫలితాలనిస్తుంది. ఇక మీ ఆందోళన వద్దు. మీ పూజా అవసరాలన్నింటినీ ఒకే చోట అందించడానికి వచ్చేసింది Haindavam pooja essentials. మా వద్ద వినాయక చవితి వ్రతకల్పానికి కావలసిన ఇరవై ఒక్క రకాల పత్రాలు అత్యంత స్వచ్ఛమైనవి, తాజాగా లభించును. మార్చీపత్రం నుండి అర్కపత్రం వరకు ప్రతీదీ మేము భక్తి శ్రద్ధలతో మీకోసం సిద్ధం చేస్తాము. ఆ ఏకవింశతి పత్రాలనిప్పుడు చూద్దాం. మొదటిది మార్చీపత్రం, రెండవది బృహతీపత్రం, మూడవది బిల్వపత్రం, నాలుగవది దూర్వాయుగ్మం, ఐదవది దత్తూరపత్రం, ఆరవది బదరీపత్రం, ఏడవది అపామార్గపత్రం, ఎనిమిదవది తులసీపత్రం, తొమ్మిదవది చూతపత్రం, పదవది కరవీరపత్రం, పదకొండవది విష్ణుక్రాంతపత్రం, పన్నెండవది దాడిమీపత్రం, పదమూడవది దేవదారు పత్రం, పద్నాలుగవది మరువక పత్రం, పదిహేనవది సింధువారపత్రం, పదహారవది జాజిపత్రం, పదిహేడవది గండకీపత్రం, పద్దెనిమిదవది శమీపత్రం, పంతొమ్మిదవది అశ్వత్థపత్రం, ఇరవైవది అర్జునపత్రం, ఇరవై ఒకటవది అర్కపత్రం. ఈ పండుగ వేళ మీ పూజను పవిత్రతతో పూర్తి చేయండి. వెంటనే మా Haindavam pooja essentialsను సంప్రదించండి లేదా మా స్టోర్కు విచ్చేయండి. మా ఫోన్ నెంబర్లు seven nine nine three six one double nine double five మరియు seven nine nine three six two double nine double five. మా చిరునామా Haindavam pooja essentials, Aruna enclave, Kondapur, Ghatkesar. ఈ ఏకవింశతి పత్రాలతో ఆ లంబోదరుణ్ణి పూజించి సకల విఘ్నాలను తొలగించి సకల శుభాలు కలగాలని కోరుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు. Haindavam pooja essentials, complete your puja with purity. మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.